మీరు అంటే టైమ్స్ నో ఏదో కొంచెం మొహాటడ్డాడు మన ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అని ఇచ్చేవాడు ఏదో కొంచెం మొహాట పడ్డాడు పద్దెనిమిది పంతొమ్మిది ఇచ్చాడు మరి అంటే ఆడికి సిగ్గేస్ ఉంటుంది ఎంత తొమ్మిది కోట్లు తీసుకున్న సంవత్సరానికి మరింత డైవర్స్ గా ఎక్కడ స్థానా బాబు గ్రాడ్యువల్ గా తగ్గించుకుంటా పర్సెంటేజ్ మాత్రం ఓట్ల పర్సెంట్ పెంచాడు ఓట్ల పర్సెంటేజ్ చేశాడు బాలకేళ్ళకి కేవలం రెండు పాయింట్ ఐదు మూడు పర్సెంట్ టీడీపీకి వైసీపీకి ఓ టీడీపీ ఓట్ల పర్సెంట్ సీట్లు మాత్రం తగ్గించాడు ఇదివరకు టెన్ పర్సెంట్ డిఫరెన్స్ చూపించాడు మూడు పర్సెంట్ అంతేనా సో పది రోజుల తర్వాత మూడు అడుగు పెడతాడు ఏడు అడికి ఇచ్చి చేస్తారు ఎందుకంటే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ కావాల్సింది ఇక్కడి నుంచి కదా అర్థమైపోయింది అది అంత సీను సో ఈ ఈ పబ్లిసిటీ ఏదో సార్ నాకే పందం వస్తున్నాయి కావాలంటే టైంషన్ చూడండి అని చెప్పి వాళ్ళు పిలిచారు ఎన్డీఏలో భాగస్వామిగా ఉండాలంటే ఆ సర్వేలన్నీ చూసుకునే కదా పిలుస్తారు సో అని చేత డెఫినెట్ గా నేను రెండు సంవత్సరాలు పైబడి చెప్తున్నా ఈ మూడు పార్టీలు కలుస్తాయి ఈ మూడు పార్టీలు కలుస్తాయని ఇప్పుడు ఎంతో మంది నవ్వుకున్నారు అప్పుడు మరి ఇప్పుడు డే చీఫ్ చీప్స్ ఇప్పుడు నవ్వండి మూడు పార్టీలు కలుస్తున్నాయి మీరు ఎన్ని వృధా ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఇక్కడ జరగవలసింది జరిగింది ఇప్పుడు ఆఖరి నిమిషంలో మళ్లీ స్పెషల్ స్టార్టర్స్ అడుగుతానని చెప్పి ఆ మిషతో మోహన్ రెడ్డి గారు వచ్చి మరి ఇక్కడ కాళ్ళట్టుకున్న ఇంకేం చేసినప్పటికీ కూడా పని జరగదు అబ్బాయి గోయింగ్ టుగెదర్ చూద్దాం మరి రేపు అపాయింట్మెంట్ ఎవరిస్తారు షాగరా లేకపోతే పెద్ద ఇస్తారా ఇస్తే ఇంకా మరి చేయగలిగేది ఏమీ లేదు పని చూసుకోమని చెప్పి చెప్పేస్తారా ఇది సస్పెన్స్ అది మనకి రేపు అది జరిగితే కానీ దాని మీద మనకి యథంగా అంత క్లారిటీ రాదు ఇక్కడ ఎప్పుడైతే మీరు సంతోషంగా కలిసి మాట్లాడుకున్నారో ఆ తాడేపల్లిలో ఈ ఏడుపు మొదలైంది ఇక్కడ పొత్తు పొడుపు అక్కడ టీవీ క్రాకులు అక్కడ అది మొదలైపోయింది సో కాబట్టి ఆ ప్రస్తుత పార్టీ భూస్థాపితం కావటం నిన్న రాత్రి సమావేశంతో క్లియర్ కానీ ఆ సమావేశం మీద కూడా ఏడుపు అక్కడ క్లియర్గా అందరూ ఉన్నారు మంది పరిగణి కూడా అక్కడే ఉండి ఉంటాడు పదకొండు గంటల ఇరవై నిమిషాలకి లోపల లోపలికి వెళ్ళిపోయారు ఎన్నింటికి బయటకు వచ్చారో కూడా క్లియర్గా ఉంది అయినప్పటికీ ఒక అరగంట లోపలి రాసుకోవటం ఓకే సరే పది నిమిషాలు అట్టో ఇటో కానీ లోపల ఏం జరిగిందో కూడా చక్కగా ఏమండి మీకు ఎన్ని సీట్లు కావాలంటే చెప్పండి అన్ని సీట్లు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఈయన అన్నట్టుగా ఇంకా ఆ సంభాషణ అంతా కూడా పాతిక ఎంపీ సీట్లు ముప్పై ఎంపీ సీట్లు ఇస్తా ఉంటాయి సరే పాతిక ఎమ్మెల్యే ఎన్ని ఎంపీలు కావాలంటే అన్ని మీరు చెప్పండి సార్ నేను ఉన్నాను కదా ఇచ్చేయడానికి మీరు చెప్పటమే మీరు మొహోటం లేకుండా అడగండి అని చెప్పి అన్నట్టుగా పేపర్ ఇంకా ఎంత దిగజారిపోయారు ఇంకేరికి అసలు యజమాని అలాంటి వాడే ఆ సాక్షి పేపర్కి యజమాని అలా తెలిసిపోయింది కదా జగన్మోహన్ రెడ్డి కదా మనంతా అంతా ఏ చూపెట్టాం కదా చార్టర్ రేపు పన్నెండో తారీఖు కూడా వస్తుంది ఇంక ఈ పని లేకుండా ఇంకా ఇప్పుడు సపోజ్ వీటి పెట్టించింది ఒక మ్యాటర్ మీద కోర్టుకి వెళ్తాయి ఈ గోర్టు ద అప్పీల్ కమిటీ టు గివ్ యువర్ గ్రీవెన్స్ వితౌట్ టు ది అప్పీల్ కమిటీ నువ్వు మా దగ్గరికి పాటం ఎందుకు కమ్ ఆఫ్టర్ ద రివ్యూ కమిటీ అని చెప్పి ఆర్డర్ లో క్లియర్గా ఉంటాయి ఈ చెత్తనా కొరకు ఓ దాని మీద ఓ పేర మళ్ళీ నేను నెగ్గేననుకోండి రాగి నా కొడుకు అవసరే ఈడీ నలభై కోట్లు ఏదో అయితే లేదా నాలుగు వందల కోట్లు నేను రాశాడు అది స్టే వచ్చింది స్టే వచ్చినప్పుడు రాగి కొడుకడు కదా చెత్తనా నువ్వు నీదో ఒకటి ఇది ఒక పేపర్ నీదొక రాత అని ఎక్కడనిపిస్తుంది కానీ వచ్చినప్పుడు రాయడు బీజేపీ టీడీపీ శివసేన కోర్టులు అంటే ఈ భాగస్వామ్యంలో మీరు ఎన్డీఏలో శివసేన జనసేన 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 టీడీపీ బీజేపీ ఎన్డీఏ కోర్టులో పోటీ చేస్తే ఎన్ని స్థానాలకు మీకు వచ్చే అవకాశం ఉందా ఇరవై ఒకటి ఖాయం ఇరవై ఒకటి ఖచ్చితంగా ఎంపీ స్థానం ఎంపీ స్థానాలు వస్తాయి ఆ పైన ఇంకొకటి రెండు పెరిగినా కూడా ఆశ్చర్యపోవక నేనే మా తొగలకిలాగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు నూట డెబ్బై ఐదు నూట నూట డెబ్బై ఐదు ఇలాంటి బేవ కూ వాగను రియలిస్టిక్ గానే మాట్లాడతాను ఈ రోజుకి కడపలో కొంచెం ఎంచుంది రాజంపేటలో కూడా అంత కదా కాస్త తెచ్చు కనపడతాను అది కూడా పోవచ్చు కూడా చెప్పలేము అక్కడ క్యాండిడేట్ రేపు గారు అనుకోండి ఎగిరిపోతుంది అది కూడా జరగవచ్చు బట్ నేను చెప్పేది మినిమం ఇరవై ఒకటి ఇట్ మే టచ్ ఎనీ నెంబర్ మినిమం ఎమ్మెల్యే నూట నలభై ఖాయం ఎందుకంటే ఇప్పుడు పోలీసు అరాచకానికి ఫుల్ స్టాప్ పడుతుంది ఖచ్చితంగా కడప ఆఫీసర్లో డీడీవైలు డిడివై డీడీవై అర్థం చేసుకోవాలి దర్శకులు ఎంతో నాకు అర్థం చివర్లో డీడీవై డీడీవైలు వీళ్ళందరూ కూడా పక్షపాతంగా ఉన్న వాళ్ళందరూ కూడా మార్చకూడదు ఎప్పుడైతే ఒక ఫెయిల్ ఎలక్షన్ జరగటానికి ఒక అనువైన వాతావరణం ఉందో ప్రజలు సంతోషంగా ధైర్యంగా బయటకు వచ్చి ప్రశాంతంగా ఓటు వేసే పరిస్థితి వస్తుందో ఎలక్షన్